హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకినాడ నుంచి నర్సీపట్నం మీదుగా దారమట్టం వాటర్ ఫాల్స్కి వెళ్తున్నామండి. అక్కడ నుంచి మనం కత్తిపూడికి వచ్చామండి. కత్తిపూడిలో సత్యం తల్లిని సారి మనం దర్శించుకొని క్షేమంగా వెళ్ళి వచ్చేటట్టు ప్రార్థించుకొని వెళ్దామండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుదాం. ఈ పక్క నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ ఇక్కడ ఆపి కంపల్సరీగా దర్శించుకునే వెళ్తారండి. అలాగే వాళ్ళు కోరుకున్న కోరికలు తీరితే ఇక్కడ మొక్కుబడి రూపంలో మేకను కానీ పోతును కానీ బలిచ్చి ఇక్కడే వండుకొని ఇక్కడే తినేసి వెళ్ళిపోతారండి. ప్రతి ఆదివారం మంగళవారం అలాగే చేస్తారు ఇక్కడ. చూశారు కదా, కాకినాడ నుంచి మన నర్సీపట్నం 130 కిలోమీటర్లు అండి. అక్కడ నుంచి దారమట్టం 30 కిలోమీటర్లు అండి. ఇది నర్సీపట్నం ఏరియా అండి. ఒకసారి మనం దారమట్టం ఏరియాకి వెళ్దామండి. చాలా అద్భుతంగా ఉంటుందండి. చూసారు కదా, కొండల మీద మబ్బులు ఎలాగుంది చూసారు కదా. వెళ్ళే దారి నుంచే చాలా చక్కగా అనిపించిందండి. అంత సుందరంగా చాలా నేచరు చాలా మంచిగా అనిపించిందండి. ఈ దారమట్టం ఏరియాకి ఇక్కడ నుంచి మనం లోపలి వెళ్ళినాక ఏది ఉండదండి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మనం ఇక్కడ నుంచే నీళ్ళైనా లేకపోతే తినుబండారాలైనా ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళాలి. ఆ లోపల ఏమీ ఉండదండి. ఈ ఊర్లో కొనుక్కొని ఆ దారమట్టం ఏరియాలో లోపలికి వెళ్ళాలండి. దారమట్టం ఏరియా నుంచి మనకి 5 కిలోమీటర్ల వరకు ఏది ఉండదండి. మనం ఇక్కడే ఏదైనా కొనుక్కొని ఈ దారమట్టాన్ని ఏరియాలోకి లోపలికి వెళ్ళాలండి. చూసారు కదా, మనం దారమట్టంకి వచ్చేసామండి. ఈ లోపల ఈ పైకి వెళ్తేనే కొండ ఉంటుందండి. ఆ కొండ నుంచి వాటర్ ఫాల్స్ వస్తుందండి. అది కూడా చూద్దాం మనం పైకి వెళ్ళి. ఇక్కడ దారమట్టంలో శివలింగం అండి. ఇక్కడ శివుడే స్వయంభుగా లింగాకారంలో వెలిసారండి. ఇక్కడ చూసారు కదా, ఆ టెంపుల్ని కూడా చూపిస్తానండి మీకు. మీకు ఆ టెంపుల్లో పూజారి మార్నింగ్ ప్రతిరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చి పూజ చేసి వెళ్ళిపోతారండి. ఈ టెంపుల్ తప్ప ఈ చుట్టుపక్కల ఇంకా ఏమీ ఉండదండి. చూసారు కదా వాటర్ ఫాల్స్ ఎలాగుందో. రండి, పైన ఇంకా చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఈ కొండ పైన అండి వాటర్ ఫాల్స్.
చూశారు కదా, రాళ్ళ మధ్యలో నుంచి నీళ్ళు ఎలా వస్తుందో. ఆ నీళ్ళు అనేది చాలా చల్లగా ఉందండి. చూసారా కొండరాళ్ళు. ఈ వర్షం కురిసినప్పుడు చాలా అందంగా కనిపిస్తుందండి ఈ రాళ్ళు కూడా మనకి. ఈ పచ్చని పచ్చని చెట్ల మధ్యలో నుంచి మనం వాటర్ ఫాల్స్కి వెళ్తుంటే చాలా ఆహ్లాదంగా కనిపించిందండి. ఒకసారి చూద్దాం, ఇంకా లోపలికి వెళ్దామండి. ఇక్కడ కొండ గుహల్లో నుంచి ఒక దారలాగా వర్షపు నీరు ఎప్పుడూ వస్తూనే ఉంటుందండి. ఎండాకాలమైన సమ్మర్ సీజన్లో అయినా ఆ దారలా వస్తూనే ఉంటుందంటండి. ఆ వచ్చే దారలాగా నీళ్ళని బట్టి ఇక్కడ దారమట్టం అనే పేరు కూడా వచ్చిందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారండి. దారలా కారుతూనే ఉంటుందంటండి నీళ్ళు. సరే, అది కూడా చూద్దాం. చూసారు కదా, ఆ కోనేరుకి ఇప్పుడు చుట్టుపక్కల చెట్లన్నీ కమ్మేసినట్టు ఉన్నాయండి. సమ్మర్ సీజన్లో కూడా ఈ నీళ్ళు అనేది ఆ చెట్ల వల్ల ఇంకా చల్లగానే కనిపిస్తుందండి. చాలామంది ప్రజలు ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. చూసారు కదా, ఎంత క్లియర్గా ఉందండి వాటర్. ఇక్కడ ఇంకా వర్షం కొట్టడం వల్ల కొంచెం మట్టి రూపంలో, లేకపోతే ఇంకా చాలా క్లియర్గా ఉంటుందండి. చూసారు కదా, కొండ పైన నుంచే మనకి ఆ నీళ్ళు అనేది దార రూపంలో వస్తూనే ఉంటుందండి. చూసారా ఎంత క్లియర్గా ఉందో వాటరు. చూసారు కదా చెట్లు అలాగా ఈ కోనేరుని కమ్మేసినట్టు ఉన్నాయండి. అందుకనే ఈ నీళ్ళు అనేది ఇంత చల్లగా ఐస్ వాటర్ లాగా ఉందండి నీళ్ళు. ఇంకా లోపలికి వెళ్దాం రండి. ఈ కొండ అంచు చూద్దాం మనం. ఒక్కసారైనా విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ దారమట్టం. ఒకసారి మీ ఫ్యామిలీతో విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుందండి ఈ దారమట్టం.
మేము ఫ్యామిలీతోనే విజిట్ చేసామండి. మేము చిన్న చిన్న పిల్లలతోనే విజిట్ చేసాం. ఏ ఇబ్బంది ఉండదు ఇక్కడ, చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడికి మనం అన్ని ప్రిపరేషన్స్ అయ్యి రావాలండి. ఫుడ్ అనేది ఇక్కడ ఏముండదు, వాటర్ కూడా ఏముండదు. మనం అన్నీ బయట నుంచే తెచ్చుకొని ఇక్కడికి రావాలి. చూసారు కదా, నీళ్ళు అనేది క్లియర్గా ఉంటుందని చెప్పాను కదా, చాలా క్లియర్గా ఉంటుందండి నీళ్ళు. ఇంకా మనం కొండ చివరికి వెళ్దాం రండి, ఒకసారి చూద్దాం అది కూడా. నా వీడియోస్ కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ రూపంలో నచ్చిందా నచ్చలేదా అనేది మీ ఉద్దేశాన్ని నాకు చెప్పండి. మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబ్స్ అయినాకండి బూస్టింగ్, ప్రతి వీడియో చేయడానికి, నెక్స్ట్ వీడియో చేయడానికి ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తానండి నేను. మీకు కంపల్సరీ ఉపయోగపడే వీడియోస్ నండి మీ ముందుకు తీసుకొస్తాను. చూశారు కదా కొండ చివరికి, ఆ కొండ రంధ్రాల నుంచేనండి వాటర్ వస్తూనే ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి చాలా ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. ఇప్పుడు మనం ఈశ్వరుని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందామండి. దర్శనం చేసుకొని మరలా వెనక్కి బయలుదేరదాం, పదండి. చూశారు కదా ఈశ్వరుని విగ్రహం. ఇక్కడ నుంచి వాటర్ ఏ రూపంలో వస్తుందో త్రిశూలం నుంచి చాలా చక్కగా ఉంది కదా. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి వెళ్దాం, గుడికి వెళ్దాం రండి. టెంపుల్ వచ్చేసి ఇప్పుడు క్లోజ్ అయ్యి ఉందండి. ఓ పంతులు గారు వెళ్ళిపోయారు. కోతులు చూసారా ఎన్ని కోతులు ఉన్నాయో. ఇక్కడ నుంచి మనకి ఏమీ ఉండవండి, ఇక్కడ జనావాసం ఉండదు. ఇక్కడ పండగ చేసే టైంలోనండి ఇక్కడ జనాభా ఉంటారు. చూసారా గుడి కూడా చాలా చక్కగా ఉందండి. రండి దర్శనం చేసుకుందాం. చూసారు కదా గుడి ఎంత చక్కగా ఉందో. ఈరోజు సోమవారం కాబట్టి పంతులు గారు ఇక్కడ వచ్చి పూజ చేసి వెళ్ళిపోయారండి. ఇప్పటికే టైము 12:30 కావస్తుంది.
నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు కంపల్సరీ తీసుకొస్తాను. చూసారు కదా ఎలాగుందో, ఫుల్ గ్రీనరీ అండి. పిల్లలతో చాలా బాగా ఆస్వాదిస్తారు. కంపల్సరీ ఒక్కసారైనా విజిట్ చేయండి. నర్సీపట్నం నుంచి 30 కిలోమీటర్లు అండి దారమట్టం. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నానండి.